సభానాయకుడు మాట్లాడొచ్చా ఇది సంస్కారమా ప్లీజ్ మరి నేను నేను ఒక సభ్యుడిని నా హక్కులు కూడా మీరే కదా కాపాడాలా వారు మాట్లాడినప్పుడు తప్పకుండా సమాధానం చెప్పాలా అధ్యక్ష నేను ఒకటే చెప్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష తమరిని కోరేది ఈరోజు మేము స్పష్టంగా చెప్తున్నాం గవర్నమెంట్ ఏదైతే చర్చ ప్రారంభించిందో ఆ చర్చను మేము స్వాగతిస్తున్నాము హండ్రెడ్ పర్సెంట్ సమర్థిస్తున్నామనే మాట నేను చెప్తా ఉన్నా అయితే ఒకటే ఒకటేమంటే భవిష్యత్తులోనైనా శ్రీధర్ బాబు గారు ఈరోజు మీరు బిజినెస్లో రెజల్యూషన్ అని ఇచ్చారు భవిష్యత్తులో పెట్టండి సబ్జెక్ట్ మీద చర్చ ఉంటే ఆ చర్చకి స్టేట్మెంట్ ఇవ్వండి సో దట్ మెంబర్స్ కెన్ కమ్ ప్రిపేర్ ఇంకా అది వదిలేస్తే ఆ మీమాంస వదిలేస్తే అధ్యక్ష ఇప్పుడే నేను చెప్పాను ఇప్పుడే నేను చెప్పాను అధ్యక్ష మేము సీరియస్ విషయం కాబట్టి రెజల్యూషన్ సరిగ్గా పెట్టమని చెప్తున్నా వెంకరెడ్డి గారు అధ్యక్ష ఈ రకంగా మంత్రులు డిస్టర్బ్ చేయడం మాటి మాటికి పద్ధతి కాదు మీ సీనియర్ మెంబర్లు ఇదేం పద్ధతి అధ్యక్ష స్వాగతిస్తున్నామని చెప్పి మళ్ళీ ఈ రకంగా పెట్టడం ఏంది ఏదో ఉపకలేనేమండి ఇస్తాను కూర్చోండి అధ్యక్షా అధ్యక్షా క్లియర్ గా చెప్పేది మేము అధ్యక్ష అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఏ పక్షంలో ఉన్నా మేము తెలంగాణ ప్రజల పక్షం అధ్యక్ష మేము ఈ రోజు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ చర్చను ఎందుకు సమర్థిస్తున్నాము ఎందుకు స్వాగతిస్తున్నామో అంటే తప్పకుండా రాష్ట్ర విశాల ప్రయోజనాల దృష్ట్యా రాజకీయ ప్రయోజనాల కంటే కూడా రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం కాబట్టి తప్పకుండా రాష్ట్రంలోని ప్రజలకు న్యాయం జరగాలి కాబట్టి నిన్న కేంద్ర బడ్జెట్లో అన్యాయం జరిగింది కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఈరోజు ఏదైతే చర్చను పెట్టిందో దాన్ని మేము సంపూర్ణంగా స్వాగతిస్తున్నామనే మాట మళ్ళొకసారి చెప్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఇప్పటిదాకా శ్రీధర్ బాబు గారు మాట్లాడిన మాట అక్కడ మేము పది సంవత్సరాల నుండి మేము చెప్పింది అదే అధ్యక్ష కొత్తదేమీ లేదు అయితే వారు చెప్పిన దానిలో ఒకటి ఏమన్నారు అధ్యక్ష వారు తెలంగాణ అన్న పదమే నిన్న బడ్జెట్ స్పీచ్ లో వినబడలేదు అన్నారు వాస్తవం మీరు చెప్పేది కరెక్ట్ చీదర్ గారు ఎందుకు వినబడలేదు అధ్యక్ష ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇదే శాసనసభలో తెలంగాణ అన్న పదం నిషేధించారు ఈరోజు అధ్యక్ష పార్లమెంట్లో తెలంగాణ అన్న పదం లేదు అంటే దానికి కారణం ఒక్కటే అధ్యక్ష అక్కడ బీఆర్ఎస్ లేకపోవడమే కారణం తప్ప ఇంకోటి కానే కాదు గులాబీ జెండా ఎగిరినాకనే తెలంగాణ ఇక్కడ ఇక్కడ మెయిన్ స్టే అయింది అక్కడ కూడా ఉండేది అధ్యక్ష ఈరోజు అక్కడ లేదు అధ్యక్ష కేంద్ర బడ్జెట్ చూసినాక ఇలా తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారంటే అధ్యక్ష చాలా స్పష్టంగా లెక్కలు తప్పినాయి అధ్యక్ష వివేక్ వివేక్ లెక్కలు తప్పినాయి అధ్యక్ష ఎనిమిది ప్లస్ ఎనిమిది ఎనిమిది ప్లస్ ఎనిమిది మామూలు గణితం అయితే పదహారు అధ్యక్ష కానీ ఇవాళ ఎనిమిది ప్లస్ ఎనిమిది గుండు సున్నా అని తెలంగాణ ప్రజలు అనుకునే పరిస్థితి వచ్చింది అధ్యక్ష ఇది వాస్తవం అధ్యక్ష ఎందుకంటే తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డకు కలిగిన భావన నిన్న కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ చూసినాక ఈ పది సంవత్సరాలు ఏదైతే అన్యాయం జరిగిందో అదే అన్యాయం కొనసాగింపుగా ముందుకు పోతా ఉంది అధ్యక్ష కాకపోతే హాస్యాస్పదం ఏమంటే మమ్మల్ని ఒక మాట అన్నారు అధ్యక్ష ఏమన్నారు ముఖ్యమంత్రి గారు ఏమన్నారు అధ్యక్ష కేసీఆర్ గారు అనవసరంగా పంచాయతీ పెట్టుకున్నారు ముఖ్యమంత్రిగా కేంద్ర ప్రభుత్వంతో పంచాయతీ పెట్టి కెలికి పంచాయతీలు పెట్టుకొని అనవసర బేసిజానికి వేయండి కాబట్టి పదేళ్లలో ఏం కాలేదు నేను అందుకే సఖ్యతతో ఉంటా అన్నారు ఏమన్నారు అధ్యక్ష వారు ఇక్కడ హైదరాబాద్లో ఒక మీటింగ్లో మోడీ గారు వస్తే ఏమని చెప్పినారు మాది కేంద్ర ప్రభుత్వంతో ఇప్పటి నుంచి బంధాలు అనుబంధాలు సత్సంబంధాలు ఉంటాయి మోడీ గారు పెద్దన్న లాంటి వారు బడే బాయ్ నేను చోటే బాయ్ అన్నారు అధ్యక్ష అన్నాదమ్ముల అనుబంధం మంచి అద్భుతమైన సినిమా పండించింది వేదిక మీద ముఖ్యమంత్రి గారు మరి ఏమైంది అధ్యక్ష ఈరోజు ఏం జరిగింది అధ్యక్ష తనదాకా వస్తే కానీ ఇవాళ శ్రీధర్ బాబు గారు మాట్లాడుతున్నారు సవతి తల్లి ప్రేమ కక్ష వివక్ష మరి మేమేం చెప్పినాం అధ్యక్ష మేం చెప్పింది కూడా గదే ఇన్ని రోజులు ఇప్పుడు మీ దాకా వస్తే మీకు తత్వం అర్థమైంది వాళ్ళు ఎట్లా వ్యవహరిస్తారో ఎన్నిసార్లు తిరిగినా ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టు ఇరవై సార్లు ఢిల్లీలు దిగినా ఆడ ఏం జరగదన్న విషయం ఇప్పుడు అర్థమైంది మీకు ఇప్పటికైనా వాళ్ళ తత్వం బోధపడ్డందుకు చాలా సంతోషం అధ్యక్ష కాకపోతే మాకు మీలాగా కొన్ని అలవాటు లేవు మేము ప్రయత్నం చేసినాం చాలా పనులు కూడా సాధించినాం ఏమేమి సాధించినాం కూడా మీకు చెప్తాను కానీ ఇతరులు సాధించింది మా ఖాతాలో వేసుకునే అలవాటు మాకు లేదు కేంద్ర ప్రభుత్వం ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం మేమందరం కూడా కొట్లాడి ఎలివేటెడ్ కారిడార్లు రక్షణ శాఖ భూములు ఇవన్నీ మా ప్రభుత్వ హయాంలో వర్క్ జరిగితే మీరు మీరున్నప్పుడు వస్తే మేము సాధించినామని గొప్పలు చెప్పుకున్నారు పర్వాలేదు ఏం పర్వాలేదు మేము ముప్పై వేలు ఉద్యోగాలు ఇస్తే మీరు ఇచ్చినారని చెప్పుకున్నారు అది కూడా పర్వాలేదు కానీ ఇప్పటికైనా తత్వం బోధపడిందేమో అని చెప్పి నేను భావిస్తా ఉన్నాయన్స్ గౌరవ రామారావు గారిని కోరుతా ఉన్నా ఈ రోజు రెడ్డి గారు అధ్యక్ష ఈ రకంగా మంత్రులు డిస్టర్బ్ చేయడం మాటి మాటి పద్ధతి కాదు సీనియర్ మెంబర్ విధులకు సంబంధించిన అంశం విషయంలో